హలో అండి, నమస్తే. Welcome to my channel Mumbai Telugu అమ్మాయి. సో చాలా రోజులు అయింది కదండి మనం వీడియో చేసి. సో అందుకని ఇవాళ ఒక మంచి పెద్ద ఆంజనేయ స్వామి విగ్రహం ఉన్న ఒక ఆంజనేయ స్వామి టెంపుల్కి తీసుకొచ్చేసాను మిమ్మల్ని. సో పదండి, లోపలికి వెళ్ళిపోయి మొత్తం మాట్లాడుకుందాం. అసలు టెంపుల్ గురించి ఏంటి, ఆ విగ్రహం ఎంత ఫీట్ అనేది మొత్తం మీకు చెప్తాను. సో ఇది పరిటాల ఆంజనేయ స్వామి టెంపుల్ అండి. ఇది విజయవాడ నుంచి నియర్లీ థర్టీ కిలోమీటర్స్ దూరంలో ఉందన్నమాట. పరిటాల అనే గ్రామంలో ఉంది, ఆంధ్రప్రదేశ్లోని. సో ఈ ఆంజనేయ స్వామి విగ్రహం one thirty five feet height అండి. సో ఫస్ట్ అయితే వన్ సెవెంటీ వన్ ఫీట్తో మడాపం అని శ్రీకాకుళం డిస్టిక్లో ఒక ఆంజనేయ స్వామి విగ్రహం ఉంది, అది ఫస్ట్ ప్లేస్లో ఉంది. సో ఇది మాత్రం సెకండ్ అండి, నూట ముప్పై ఐదు అడుగులతో రెండో ప్లేస్లో ఉంది. సో మాకు విజయవాడలో ఉంటున్నాం కాబట్టి మాకు దగ్గరలోనే ఉంది. సో అందుకే మీ అందరికీ చూపించేద్దామని నేను ఇక్కడికి తీసుకొచ్చాను. సో ఫస్ట్ అయితే రామాలయంతో స్టార్ట్ అయిందండి, అది రామాలయము. సో ఇదేంటంటే అమ్మవారి టెంపుల్. సో లోపలికి మనకి ఫొటోస్ వీడియోస్ అలో లేదు. సో అందుకని మీకు ఫస్ట్ బయట నుంచి చూపిస్తున్నాను. సో మనకి మొత్తం అంతా చాలా గ్రీనరీతో చాలా ప్రశాంతంగా ఉంటుందండి. ఇక్కడ ఇంకో ఆంజనేయ స్వామి విగ్రహం, ఇది కూడా చాలా బాగుంది. చక్కగా ఇక్కడ నుంచొని ఫొటోస్ కూడా దిగాం మేము. ఇదేమో అమ్మవారి టెంపుల్ అండి. ఇది కూడా మీకు నీకు చూపిస్తాను, బట్ ఫొటోస్ అయితే అలో లేదు, అందుకే మీకు లోపలికి వెళ్ళి చూపించలేకపోయాను. మనమైతే ఫస్ట్ మెయిన్ ఆంజనేయ స్వామి టెంపుల్కి అయితే వెళ్ళిపోదాం, ఎందుకంటే మేము రావడమే లేట్గా వచ్చేసాము. యాక్చువల్గా ఈ టైమింగ్స్ ఏంటంటే అండి, మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఉంటుంది. సో ఎక్కడ అయితే క్లోజ్ చేయరంట. సో కానీ బట్ ఎండ ఎండ కాబట్టి మనం ముందైతే వెళ్ళిపోయి దర్శనం చేసేసుకుందాము. సో కింద టెంపుల్ ఉంటుందండి, కింద చిన్న ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంటుంది, దానిపైన విగ్రహం అయితే కట్టారు. ఇది జూన్ టూ థౌజండ్ త్రీలో ఓపెన్ చేశారండి ఈ విగ్రహాన్ని. సో మనకి ఎప్పటి నుంచి కట్టడం స్టార్ట్ చేశారన్నది మాత్రం మనకి రికార్డ్ లేదు. సో ఇది ఒక్కటి మాత్రమే ఉంది. ఇంత పెద్ద విగ్రహం కట్టడం ఇంత స్ట్రాంగ్గా, అది కూడా కాంక్రీట్తో కట్టారంట. ఇది ఇంత స్ట్రాంగ్గా ఇన్ని ట్వంటీ వన్ ఇయర్స్గా ఉంది అంటే ఇంకా చెక్కు చెదరకుండా ఇది చాలా గట్టిగా ఎన్నో ఇయర్స్ నుంచి కట్టుంటారు. సో ఇక్కడ ఏంటంటే ఫొటోస్ లోపలికి ఈ పెద్ద విగ్రహానికి ఫొటోస్ వీడియోస్ ఎలా ఉంది కానండి, లోపల గర్భగుడిలోకి ఫొటోస్ కానీ వీడియోస్ కానీ ఎలా లేదు. సో అందుకే నేను దూరం నుంచి తీశాను. ఇక్కడ మనకి రామాలయం, అమ్మవారి టెంపుల్, ఆంజనేయ స్వామి టెంపుల్ మూడు ఉంటాయండి లోపలికి వెళ్తే కనుక. సో ఫస్ట్ నీకు ఆల్రెడీ నేను మీకు చూపించాను కదా, ఫస్ట్ మనకి ఎంట్రన్స్ ఉండి రామాలయం ఉంటుంది, నెక్స్ట్ అమ్మవారి టెంపుల్ ఉంటుంది, లాస్ట్కి మనకి ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంటుంది అనమాట. సో మీ ఇష్టం అండి, ఎట్లా అన్నా దర్శనం చేసుకుని. మేము ఇంకా మళ్ళీ ఏమన్నా క్లోజ్ చేస్తారేమో అని తెలియక ముందే ఇదిగోండి చిన్న ఆంజనేయ స్వామి టెంపుల్ విగ్రహం చూసారు, చాలా చిన్నగా ఉంది. సో దండం పెట్టుకోండి. సో క్లోజ్ చేసేస్తారేమో అని గబగబా అయిపోయాం, బట్ అట్టా కాదంట, మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఉంటుంది. సో ఎవరైనా వెళ్ళొచ్చు. సో వెనకాలేనండి ఎవరన్నా Hanuman chalisa ఏమన్నా మొక్కుకున్నారనుకోండి, సో ఇక్కడ వాళ్ళకి వచ్చి మనం ముందే ఇన్ఫార్మ్ చేస్తే ఫిఫ్టీన్ థౌసండ్ రూపీస్ తీసుకుంటారంట. ఒక జంట జంటకి ఫిఫ్టీన్ థౌసండ్ ఉంటే అక్కడ వాళ్ళు చేస్తున్నారు చూడండి, వాళ్ళిద్దరు జంటలు. సో ఫిఫ్టీన్ థౌసండ్ ఇస్తే వాళ్ళే మొత్తం ఏర్పాటు చేస్తారు. ప్లస్ మనతో పాటు ఒక పది మందికి భోజనం కూడా పెడతారంట వాళ్ళే. సో అనుకోకుండా ఒక అదృష్టంలాగా మేము అక్కడ ఊరికే జస్ట్ దండం పెట్టుకుందాం అంటే వాళ్ళు కూడా మీరు కూడా చేయండి అని చెప్పి మాకు మా డాడీకి మమ్మీకి అవకాశం ఇచ్చారు. సో వాళ్ళు సో హ్యాపీ. అంతేకాకుండా మీరు చాలీసా చేశారు, ఒక ఫైవ్ టైమ్స్ చాలీసా చేశారు కాబట్టి మీరు కూడా మాతో పాటు భోజనం చేయండి అని అడిగారు. అసలు వాళ్ళు ఎవరో మాకు తెలీదు, సో వాళ్ళకి మేము ఎవరో తెలియదు. అక్కడ అంతమందిలో అది మాకే అదృష్టం కలిగిందని చెప్పి మమ్మీ డాడీ ఫుల్ హ్యాపీగా ఫీల్ అయ్యారు. మేము కూడా చాలా హ్యాపీ. సో భోజనం కూడా చాలా బాగుందండి. ఎవరైనా ఎప్పుడైనా మొక్కుకుంటే ఏదైనా చెయ్యాలి అనుకుంటే వన్ నాట్ ఎయిట్ టైమ్స్, ఎందుకంటే ఆంజనేయ స్వామికి మొక్కుకుంటే జరగంది అయితే ఖచ్చితంగా ఉండదు. మీరు ఏదన్నా గట్టిగా మొక్కుకోండి, జరిపించేస్తాడు ఆంజనేయ స్వామి. సో ఇట్లా ఫిఫ్టీన్ థౌసండ్ పే చేస్తే కనుక మీకు మొత్తం వాళ్ళే చూసుకుంటారు. అరటి పళ్ళు కానీ హారతి ఇవి అన్నీ వాళ్ళే ఇస్తారు. మీరు జస్ట్ ఒక ఎంటీ హ్యాండ్తో వస్తే చాలు అది. సో ఇదండి భోజనం పెట్టే ప్లేస్ అది. సో మనం నెక్స్ట్ ఒక మనం అమ్మవారి దానికి కూడా దగ్గర కూడా వెళ్ళిపోదాము. అక్కడ కూడా ఎలో లేదు ఫొటోస్ వీడియోస్, బట్ అది కూడా నేను కొంచెం దూరం నుంచి తీసాను. చాలా ఎంత ట్రై చేసినా అది మనకు లోపల కనిపించలేదు. సో లోపలంతా చీకటిగా ఉండడం వల్ల. సో ఇదండి ఆ పరిటాల ఆంజనేయ స్వామి టెంపుల్. చాలా హ్యాపీగా అనిపించింది మాకైతే. సో టెంపుల్కి వెళ్ళాం. ఇదిగోండి అమ్మవారు. సో మీరు కూడా ఎప్పుడైనా వెళ్ళాలి అంటే ఇది national highway number sixty five Vijayawada to Hyderabad Vijayawada to Hyderabad highway, national highway number sixty five పరిటాలలో ఉంటుంది. ఎప్పుడైనా ఈ హైవే మీద కనుక వెళ్తా వెళ్ళేటట్టుంటే ఖచ్చితంగా ఈ టెంపుల్ని దర్శనం చేసుకుని వెళ్ళండి, అంతా మంచి జరుగుతుంది. సో అప్పటి వరకు please like and subscribe to my channel. My bye bye, jaishreeram.